అందరికీ నమస్కారం అండి. మనము ముఖ్యంగా ఈ ఫీల్డ్ రావడం, విజిట్ చేయడం ఏం జరుగుతుందంటే, ఇక్కడ వచ్చి ఒక వారం నుంచి రోజు వర్షం పడుతుంది. వీటికి కొమ్మ మీద మచ్చ, ఆకు మీద మచ్చ వచ్చేసి పూతంతా రాలిపోతుంది. అలాగే మీకు వచ్చి ఇక్కడ అగ్గి తెగులు కూడా ఎక్కువ రావడం జరుగుతుంది వర్షానికి. వీటన్నిటికీ మంచి కాంబినేషన్గా మీకు ఒకసారి ఈ వీడియోలో చెప్దామని వచ్చామండి. కవాచి పాత మందే, మీకు అందరికీ తెలిసిన మందే. లీటర్కి వచ్చి 1 గ్రాము. అలాగే గ్లోయిట్ లీటర్కి వచ్చి 1 ml లెక్కన రెండు కలుపుకునేసి మీకు స్ప్రే చేసుకున్నట్లయితే మీకు కొమ్మ మీద మచ్చ, ఆకు మీద మచ్చ, అగ్గి తెగులు, అలాగే కాడ మీద మచ్చ ఇవన్నీ కంట్రోల్ చేసి పూత డ్రాప్ కాకుండా మంచి పూత పిండి బాగా సెట్ అయ్యాక, అలా అదేవిధంగా గ్లోయిట్ పడడం వల్ల మంచి ప్రయోజనం అనేది ఉంటుంది. ఎలాగంటే కాయ కూడా షైనింగ్ వస్తుంది. మార్కెట్లో కూడా ఎక్కువ మీకు కాయలు షైనింగ్ పోవడం వల్ల 10 రూపాయలు అనేది మార్కెట్లో ప్రైస్ కూడా ఎక్కువ వెళ్ళే అవకాశం ఉంది. అందుకోసం ఈ రెండు కాంబినేషను మరియు దీంట్లోకి యాంటీబయాటిక్ ఏమైనా కానీ ప్లాంటోమైసిన్, స్వెట్టైసైక్లిన్, కాసుబీను, కాసుమైసిన్ ఏవైనా కానీ కలుపుకొని ఈ రెండిటితో పాటు స్ప్రే చేసుకుంటారని మీకు చెప్తున్నాము. ఓకే, thank you అండి.